ఏదైతే గత ప్రభుత్వ హయాంలో జరగలేదో అంతకుముందు కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అంటే విడిపోయి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి పది సంవత్సరాలు అయింది, విభజన హామీలు జరగలేదు. సో ఏంటి చూడండి, ఇద్దరం కలిసి మాట్లాడుకుందాం, విభజన అంశాలపై చర్చించుకుందాం, ఆమోదయోగ్య పరిష్కారాలు గుర్తిద్దాం, ఆరో తేదీన మీరున్న చోటకే వస్తా, రేవంత్ రెడ్డికి బాబు లేఖ. సో ఏంటి, తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు లేఖ రాశారు. ఇదిగో తెలంగాణ ముఖ్యమంత్రి సానుకూల స్పందన, హైదరాబాద్లో ఇరువురు సీఎంల భేటీ, ఇది పరిస్థితి. సో ఇంతకాలానికి ఏదైతే ఎప్పుడైతే ఇక్కడ కిరణ్ కుమార్ సారీ ఏదైతే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు గెలిచారో ఆటోమేటిక్గా అక్కడ చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు, ఆల్రెడీ గాలి వీస్తుంది, కూటమి గాలి అని అని చెప్పేసి అప్పట్లో వార్తలు వచ్చినాయి. ఒకవేళ అదే జరిగితే గురు శిష్యులు చెరొక రాష్ట్రంలో ఉంటారు, అది ప్రజలకు మంచి సంకేతం ఉంటుంది, ఇరు రాష్ట్ర ప్రజలకు కూడా అని అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ ఏదైతే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీకి రంగం సిద్ధమైంది. ఈ నెల ఆరవ తేదీన హైదరాబాద్లోని ప్రజాభవన్లో ఈ సమావేశం జరగనుంది. ఆరవ తేదీన వీళ్ళ భేటీ జరగబోతుంది. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు దీనిని స్వయంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. రాష్ట్ర విభజన జరిగి పదేళ్లు పూర్తయిన సందర్భంలో సంబంధిత అంశాలపై ముఖాముఖి చర్చించుకుందామని ప్రతిపాదించారు. ఇందుకు రేవంత్ కూడా అంగీకరించారు. సో చంద్రబాబు నాయుడు గారే ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఆయన ఇప్పుడు మనం ఏమేం చేయాలి ఏంటి అనేది ఒక ప్రణాళిక రచించుకున్నట్టున్నారు. ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు ఫస్ట్ తారీఖు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం, అలాగే జీతాలు, దానికి సంబంధించిన కార్యక్రమం అయిపోయింది. Okay right, what's next, next ఏం చేయాలి? పోలవరానికి సంబంధించింది కూడా పరిశీలన చేశారు, ఎక్స్పర్ట్స్ని పిలిపించారు, మాట్లాడుతున్నారు, దాని మీద మేధోమథనం జరుగుతూ ఉంది. బుధవారం బుధవారం కల్లా వాళ్ళు ఫైనల్ రిపోర్ట్ ఇస్తారు. ఒకవేళ లేదా డిలే అయితే ఇంకో వన్ ఆర్ టూ డేస్ అవుతుంది అని చెప్పేసి ఆ ఎక్స్పర్ట్ చెప్పారు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఓకే నెక్స్ట్ ఏంటి, విభజన అంశాలు, ఎందుకు రేవంత్ కూడా అంగీకరించారు. దీనిపై మంగళవారం లిఖితపూర్వకంగా తన స్పందన తెలియజేయనున్నారు. సో రేవంత్ గారు తన స్పందన ఈరోజు తెలియజేయబోతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య అపరిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారం కోసం అధికారికంగా ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సమావేశానికి ముఖ్యమంత్రులతో పాటు రెండు రాష్ట్రాల నుంచి ఇద్దరు చొప్పున సీనియర్ మంత్రులు, సంబంధిత అంశాలకు సంబంధించిన సీనియర్ అధికారులు కూడా హాజరవుతారు. సో సీనియర్ అధికారులు కూడా ఉండాలి కదా, ఎందుకంటే ఇద్దరు సీఎంలతో పాటు ప్రధానంగా సీనియర్ అధికారులు కూడా ఉంటే విభజనకు సంబంధించిన అంశాలు ఏదైతే అపరిష్కృతంగా అంటే ఇప్పటివరకు కూడా పరిష్కార మార్గం లేకుండా మిగిలిపోయినవన్నీ కూడా పరిష్కార మార్గం వచ్చేలాగా ప్రయత్నం చేయాలి. కాబట్టి సో ఉమ్మడి రాష్ట్ర విభజన సమయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన విభజన చట్టంలోని పేర్కొన్న కొన్ని అంశాలు రెండు రాష్ట్రాల మధ్య ఇంకా అపరిష్కృతంగా ఉండిపోయాయి.
ఇంకా ఉండిపోయాయి కదా. ఉమ్మడి సంస్థల మధ్య ఆస్తుల విభజన కూడా పూర్తి కాలేదు. ఆస్తుల విభజన కూడా పూర్తి కాలేదు. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డితో భేటీకి చంద్రబాబు సిద్ధమయ్యారు. నేనే మీ వద్దకు వస్తాను అంటే భేషజాలను ప్రక్కన పెట్టి మరీ లేఖ రాశారు. సో యాక్చువల్గా ఏంటి, ఒకసారి విడివిడిగా మీరు మాట్లాడుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అనుభవం, సీనియర్, ఆయన దగ్గర ఈయన ఎమ్మెల్యేగా పనిచేశారు ఆయన సీఎంగా ఉన్న సమయంలో. అటువంటప్పుడు ఎట్లా ఉంటుందంటే రేవంతే కదా, మన దగ్గర పనిచేసిన ఎమ్మెల్యేనే కదా, మన దగ్గర చేసినాడు కాబట్టి ఒక్క కబురు చేస్తే ఆటోమేటిక్గా వస్తాడు. ఆ లాయల్టీ కూడా రేవంత్ రెడ్డి గారికి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఇప్పుడు ఇద్దరు ఏంటి, ఇద్దరు ముఖ్యమంత్రులే. సో అటువంటిది చంద్రబాబు నాయుడు గారే నేనే నీ దగ్గరకు వస్తానని చెప్పేసి అన్నారు అంటే చంద్రబాబు నాయుడు గారిలో చాలా మార్పులు వచ్చినాయి. సో ఈ భేషజాలను ప్రక్కన పెట్టి మరీ లేఖ రాశారు. ఈ భేటీకి ముందు చంద్రబాబు నాయుడు గారు రెండు రోజుల పాటు ఢిల్లీలో పర్యటించనున్నారు. ఆ సమయంలో ఆ అపరిష్కృత సమస్యల గురించి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురానున్నారు. సో దాని కొనసాగింపుగా రేవంత్ ఆయా అంశాలపై చర్చిస్తారు. సో జగన్, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకసారి సమావేశమైనా అది వారిద్దరు వ్యక్తిగత భేటీగానే జరిగింది. ఏ అంశము పరిష్కార మార్గం కాలేదు. సో ఈసారి ఇటు చంద్రబాబు అటు రేవంత్ ఇద్దరు సానుకూలంగా, అంటే ఒకసారి కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు వాళ్ళు సమావేశం అయినా కానీ అంత పెద్దగా ఏమి పరిష్కార మార్గాల వైపు జరగలేదు ఆ భేటీ అనేది దాని యొక్క సారాంశం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఏదైతే చేయకుండా అలాగే వదిలేశారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారు ఈసారి ఖచ్చితంగా సీనియర్ అధికారులతో పాటు కూర్చొని విభజన అంశాలకు సంబంధించి ఏవేవైతే అపరిష్కృతంగా ఉన్నాయో అవి పరిష్కార మార్గాల వైపు వెళ్ళాలి అనేది చేయాలి అనేసి. సో ఇట్లా ఏదైనా ఒకదాని తర్వాత ఒకటి మనం ఫినిష్ చేసేసుకోవాలి కంప్లీట్గా అని అని చెప్పేసి వాళ్ళ యొక్క ఉద్దేశం అన్నమాట.